శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకి గ్రహాభివందనం. జూలై ఇరవై ఎనిమిదిన కన్యారాశిలో కుజ సంచారం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు కుజుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ కుజగ్రహ సంచారం అనేక విధాలుగా చాలా ప్రత్యేకమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో కుజుడు మరియు బుధుడు మధ్య సంబంధం మిశ్రమ ఫలితాలను ఇస్తుందని చెబుతారు. అయితే కుజుడు బుధుడికి శత్రువు అయితే బుధుడు కుజుడితో తటస్థంగా ఉంటాడు. కుజుడు అగ్నిగ్రహం మరియు సింహరాశి కూడా అగ్నిరాశి మరియు సింహరాశిలో కేతువు మరియు కుజుడు కలయిక వంటిది. ఇటువంటి పరిస్థితిలో కుజుడు స్థానం మరింత దూకుడుగా ఉంటుంది. కన్యారాశిలో కుజుడు సంచారం కుజుడు దూకుడును తగ్గిస్తుంది. అలాగే కుజుడు శుభ ప్రభావం మేషము మరియు మిథున రాశితో సహా ఐదు రాశుల వారికి మంచి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది. కుజుడు ఈ రాశుల వారికి శక్తివంతులుగా మరియు ధైర్యవంతులుగా చేస్తాడు. దీనికి ప్రయోజనం ఏమిటంటే ఈ రాసులు ప్రజల యొక్క విజయాన్ని మరియు వారి కెరియర్లో ఉన్న సానుకూల మార్పుల్ని సూచిస్తారు. అంటే ఇప్పటిదాకా సింహరాశిలో కుజుడు ఉన్నాడు. అగ్నితత్వపు రాశి అయిన సింహరాశిలో కుజుడు తాను అగ్నితత్వం అవడం వల్ల అక్కడ తాను ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు జరుగుతున్నాయో ప్రస్తుతం మీరు ప్రజలు చూస్తున్నారు. ప్రపంచాల్లో, దేశాల్లో, రాష్ట్రాల్లో జరిగేటువంటి దుష్ప్రభావాల్ని మన జీవితంలో జరుగుతున్నటువంటి కొన్ని ప్రమాణాలను మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ సింహరాశి నుంచి కన్యారాశికి వచ్చేసరికి తంతే బూరెల బుట్టలో పడినట్లుగా అక్కడి నుంచి కన్యారాశిలో రాగానే గతంలో సింహరాశిలో ఉన్నటువంటి కుజుడి యొక్క స్పీడ్ ఇక్కడ కంట్రోల్ అవుతుంది. కాకపోతే ఇక్కడ కుజుడు బుధుల యొక్క కలయిక అంత అగ్రెసివ్గా ఉండదు. ఇద్దరి మధ్య భిన్న అభిప్రాయాలు ఉంటాయి. అయినా ఇష్టం ఉన్నా లేకపోయినా కన్యారాశిలోకి రావాల్సిందే, వచ్చిన తర్వాత అడ్జస్ట్ అవ్వాల్సిందే, కాంప్రమైజ్ అవ్వాల్సిందే. అలా కాంప్రమైజ్ అయ్యేటువంటి పరిస్థితిలో మేషరాశితో సహా ఐదు రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూలై ఇరవై ఎనిమిది నుంచి జరిగే ఫలితాలు ఇవి. మేషరాశి వారికి కుజ సంచారం. మీ రాశి ఏడవ ఇంట్లో కుజ సంచారం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితిలో మేషరాశి వారికి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో అనేక అవకాశాలు లభిస్తాయి. ఈ రాశి వారి వివాహితులకు వారి జీవితంలో ఆనందం పొందుతారు మరియు మీకు మీ జీవిత భాగస్వామికి మంచి మద్దతు కూడా లభిస్తుంది. సమాజంలో మీ గౌరవం అనేక రెట్లు పెరుగుతుంది మరియు మీ జ్ఞానంతో, మీ ఆలోచనతో మీరు అనేక సమస్యల్ని పరిష్కరించుకోవడంలో విజయం సాధిస్తారు. మీరు కార్య మీరు చేస్తున్నటువంటి కార్యాలయాల్లో కొత్త ఉద్యోగం పొందడమా, ప్రమోషన్ రావడమా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నిరుద్యోగులైన వారికి ఈ రాశి వారికి కావలసినంత విజయం లభిస్తుందంటే ఉద్యోగ అవకాశాలు మీకు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటాయి. మీరు మీరు వ్యక్తిగత జీవితంలో కూడా ఇప్పటి వరకు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే ఇప్పుడు మీకు కాస్త ఉపశమనం లభించేటువంటి అవకాశం తప్పనిసరిగా ఉంది. తదుపరి కుజ సంచారం ప్రభావం మిథున రాశి వారికి ఎలా ఉంటుంది? మిథున రాశి వారి నాలుగవ ఇంట్లో కుజ సంచారం జరగబోతుంది. ఇటువంటి పరిస్థితిలో కుజ సంచారం మిథున రాశి వారి ధైర్యంగా మరియు నిర్భయంగా మనిషిని స్ట్రాంగ్గా చేస్తుంది. ఈ సమయంలో మీరు సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరియు సృజనాత్మకత, కళాత్మక వంటి విషయాల్లో కాస్త ఉత్సాహం మీ జీవితంలో బలంగా కనపడతాయి. అలాగే గతంలో గనక మీ తల్లితో మీకు సంబంధం, బాంధవ్యాలు కాస్త ఇబ్బందికరంగా ఉంటే గతం కంటే మెరుగైనటువంటి ఫలితాలు రావడం అవకాశం ఉంటుంది. మీ తల్లికి ఏదైనా అనారోగ్య సంబంధిత సమస్యలు కనుక ఉంటే ఇప్పుడు ఆమె ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధం మునుపటి కంటే బలంగా ఉండే అవకాశం ఉంది. పూర్వీకుల ఆస్తి నుండి మీకు కొంత ప్రయోజనం పొందే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు కొత్త వాహనం లేకపోతే పాత వాహనం అమ్మి కొత్త వాహనం కొనుగోలు మొదలైన ఆ పనులు కూడా మీరు ప్రారంభించుకోవడానికి అనుకూలమైన సమయం జూలై ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మీకు మార్పు కనబడుతుంది. ఇక ఈ కుజ సంచారం సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది?
సింహరాశి వారికి వార్షిక ఆర్థిక విషయాల్లో కుజ సంచారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మీరు పెట్టుబడుల నుండి పెద్ద ఆదాయాన్ని పొందే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీరు త్వరగా లాభాలను సంపాదించుకోవచ్చు. కుజుడు మీకు కెరియర్ పురోగతికి కొత్త అవకాశాలను ఇవ్వడమే కాకుండా మీకు కొన్ని పెద్ద శుభవార్తలను కూడా ఇవ్వగలుగుతారు. ఉద్యోగస్తులు ఇప్పుడు కాస్త మీ విశ్రాంతి జీవితం, పని ఒత్తిడి నుంచి కొద్దిగా ఉపశమనం పొందుతారు. మరియు మీరు మీ పదోన్నతికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఈ సమయంలో మీ ఇల్లు, మీ కుటుంబంలో ఆనందము మరియు అశాంతి కూడా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సమయంలో మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపకుండా స్నేహితులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఈ రాశి చక్రంలోని అవివాహితులకు, అంటే ఈ ఈ సింహరాశిలో ఉన్నటువంటి అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు సానుకూలంగా ముందుకు సాగుతాయి. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు కూడా కొంత ఉపశమనం లభిస్తుంది. ఇప్పుడు మీరు మీ ఆరోగ్యం మునుపటి కంటే ఎక్కువగా ఉండేలా చూసుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి కన్యా రాశి వారికి కుజ సంచార ఫలితాలు ఎలా ఉంటాయంటే, మీ లగ్న రాశిలో కుజ సంచారం జరగబోతుంది. ఇటువంటి పరిస్థితిలో కన్యా రాశి వారికి ఈ సమయంలో ఆనందం, శ్రేయస్సు, విజయం లభిస్తుంది. ఆస్తి ప్రయోజనాలు కూడా మీ కెరియర్లో కొత్త అవకాశాలను కూడా పొందవచ్చు. దీనితో పాటు మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్టని అధికంగా పొందగలుగుతారు. ఈ సమయంలో ప్రజలు మీ ఆలోచనలను మీ ఆలోచనలకు అనుసరి అనుసరించే విధంగా ఆకర్షితులవుతారు. మరియు మీరు ఏదైనా సులభంగా నేర్చుకుంటారు. దీని ప్రయోజనాలను మీరు మీ కెరియర్లో చూస్తారు. అది ఇదే సమయంలో ఈ మీరు మీ ఇల్లు, మీ కెరియర్, మీ ఉపాధి మధ్య మంచి సమన్వయాన్ని, అటు ఇల్లు, ఇటు కుటుంబం, ఇటు ఉద్యోగం మధ్య మంచి సమన్వయాన్ని కొనసాగిస్తారు. ఈ రోజు నుండి మీకు అధిక లాభాలు సంపాదించుకోవడానికి, మంచి పేరు తెచ్చుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుజ సంచారం వృశ్చిక రాశి వారికి మూడవ ఇంట్లో సంచారం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితిలో కుజ సంచారం వృశ్చిక రాశి వారికి కెరియర్ పరంగా చాలా మంచి అవకాశాన్ని ఇస్తుంది. మీరు ఆర్థిక విషయాల్లో మీ అదృష్టం యొక్క పూర్తి మద్దతును లభిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలతో పాటు మీ కెరియర్ కొత్త దిశనిచ్చే అనేక అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. దీంతోపాటు మీ వివాహ జీవితం ఆనందం, ప్రశాంతత పొందే విధంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కాలంలో మీరు ఊహించని వనరుల నుండి డబ్బు పొందుతారు. వృశ్చిక రాశి వ్యక్తులు సామాజిక స్థితి గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించినప్పటికీ మీరు కొంచెం తెలివిగా ఆ ఆరోగ్య విషయాలపై జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి జూలై ఇరవై ఎనిమిది సాయంత్రం ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి కన్యారాశిలో కుజ సంచారం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనతో పాటు గణపతి ఆరాధన చేయడం ద్వారా ఈ ఐదు రాసుల వారికి ఉత్తమ ఫలితాలను పొందడంలో ఎలాంటి సందేహం లేదు. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది సంస్కృతి టీవీ.